సర్వేజన సుఖినో భవంతు. మన పరమానంద శిష్యుల గ్రూప్లో ఉన్న మన శైలు గారు రాశారండి మన పంతులమ్మ రమాదేవి గారి గురించి. ఏ జన్మ రుణానుబంధమో తెలియదు కానీ ఈ గ్రూప్లో మనందరం ఒక కుటుంబంలాగా కలిసిపోయాము. అందరికీ అమ్మ మన పంతులమ్మ. ఎందుకో పంతులమ్మ మీ పేరు వినగానే మనసంతా భారం దించుకున్నంత తేలిగ్గా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకో తెలియదు. కల్మషం లేని ప్రేమ లేదా ఆప్యాయతతో నిండిన ఆ ఒక్క పలకరింప, ఎలా ఉన్నావనే మాటలోనే మనసు మొత్తం విన్నట్టుగా అనిపించేది ఎందుకు? ఇతరుల ఆనందమే తన ఆనందమని భావించే ఆ మాతృ మనస్తత్వమా, లేదా తనకు బాధ ఉన్న ఇతరుల ముందు దాచే ఆ త్యాగమా, తన బిడ్డల్ని పిలిచే వారికి విలువ ఇస్తూ మాట్లాడడమా, మీ మాటలతో మనసు పట్టుకోవడమా, మనసు దోచేయటమా? ఇవి అమ్మ గుణం కాక మరేమిటి? అందుకేనా ఈ అమ్మ ప్రేమ కోసం ఇంత పోటీ? అందుకేనా అందుకేనా అందుకేనా? పంతులమ్మ, మీరు మాట్లాడే మాట తీరే, మీరు పంచిన ప్రేమాభిమానాలే, మీరు అందిస్తున్న ధైర్యమే ఎన్నో గుండెలకు ఓదార్పయింది. మీరు దూరంగా ఉన్న మీ అమ్మతనం మాత్రం ఎవ్వరినీ వదలలేదు. అందుకే మీరు ఒకరికి కాదు ఎందరికో అమ్మ. పంతులమ్మంటే ప్రేమను పంచడంలో పోటీ లేని తల్లి, మనుషుల్ని గెలవడంలో మౌనంగా విజేత.